హెడ్ క్వార్టర్ ఆఫీసుల్లో మీటింగ్ అని పెట్టారంటే ఆ రోజు పని లేనట్టే.
హ్మ్.
ఇక ఓ మీటింగ్ పెట్టారంటే ఉదయం 10ంటికి వెళ్ళాడు ఇతను, 12ంటికి మీటింగ్ అన్నారు, 12 అయిన తర్వాత ఆ మీటింగ్ ఒక గంట, తర్వాత భోజనం, ఆ తర్వాత ఇంకొక గంట బాతా, కానీ ఇక ఆ రోజున పని లేనట్టే.
హ్మ్. హ్మ్.
ఇట్లాగ నెలలో 4 మీటింగులు ఉంటాయి కంపల్సరీగా.
అంతే. ఈ లోపల టైం అయిపోద్ది. అవును. అవును.
ఈ 4 మీటింగుల్లోనూ టైం మిగిలిపోయేది, వీళ్ళకి ఇంత రిలాక్స్డ్గా నడిచేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఏం చేశారు తెలివిగా, సాయంత్రం 6 తర్వాత మీటింగ్ పెడతారు, రివ్యూ మీటింగ్, లేదా పొద్దున్నే పెడతారు.
హ్మ్. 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 అవును.
ఈ మానిటరింగ్ అంత మీటింగులన్నీ అట్లాగే పెడతారు. ఈవెన్ శని ఆదివారాలు కూడా పెడతారు. మామూలుగా అక్కడ ఏంటి హెడ్ క్వార్టర్లో శని ఆదివారాలు సెలవు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కార్పొరేట్ కంపెనీలకి అదనపు లాభం ప్లస్ ఖర్చు తగ్గింది వాళ్ళకి. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ని ఎంకరేజ్ చేయడం ప్రారంభించినాయి.
హ్మ్.
అందువలన ఈ డిజిటల్ లైబ్రరీల కాన్సెప్ట్ సక్సెస్ అయ్యి ఉండేది. అయితే ఈలోపు అసలుకి అదేదో కొండ నాలికి మందు వేస్తే ఉన్న నాలుక ఊడింది అంటారు కదా, సాఫ్ట్వేర్ కంపెనీల వాళ్ళకి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అటాక్ వచ్చింది.
హ్మ్.
ఏందిరా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, అసలు మీకు ఎందుకు ఇచ్చాము, మీరు చేసి వచ్చేది ఏం లేదు, మీరు పంపించేదంతా ఇతర దేశాల వాళ్ళకి కాంట్రాక్టులు తీసుకునేది.
హ్మ్.
కాకపోతే మీరు ఇచ్చే జీతాల వలన ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ పాపం, ఆ కార్పొరేట్ ఉద్యోగులందరూ వాళ్ళు ఆ లగ్జూరియస్ లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుని బ్రాండెడ్ కార్లు, బ్రాండెడ్ టూ వీలర్లు, బ్రాండెడ్ ఫుడ్డు, బ్రాండెడ్ బట్టలు, బ్రాండెడ్.